అందరం కూడా దేవునికి స్తోత్రాలు చెప్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరాన్ని మనందరం కూడా ముగించుకొని 2026వ సంవత్సరంలోనికి అడుగుపెట్టి ఈ దినమున ఈ విధంగా మనందరము కూడా దేవుని యొక్క మాటలు వినడానికి దేవుడు ఎంతో గొప్ప కృపను మనకు అనుగ్రహించాడు. ఈ రోజును చూడాలనుకున్నటువంటి వారు ఎంతోమంది ఈరోజు లేరు, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. వారికంటే మనం ఏమి యోగ్యులం కాదు, కానీ దేవుడు మనల్ని ప్రేమించాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, శక్తి బలమునిచ్చాడు. అందుకే ఆయన సన్నిధానములో మనం ఈ విధంగా నిలిచి ఉన్నాం. ఆయన సన్నిధానములో నిలిచున్నటువంటి మనందరితో కూడా దేవుడు ఈరోజు మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు కనుక మీరందరూ కూడా వాక్యము మీద మీ దృష్టిని కేంద్రీకరించి దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధతో ఆలకించవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాను. 2025వ సంవత్సరాన్ని ముగించుకొని 2026వ సంవత్సరంలోనికి అడుగుపెట్టినటువంటి మనందరి జీవితాల్లో కూడా ఎన్నో రకాలైనటువంటి భయాలు మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. చాలా కుటుంబాలకు వెళ్తున్నప్పుడు చాలామంది వచ్చి ప్రార్థన చేయించుకుంటూ లేదా ఫోన్లలో వారు ప్రార్థన చేయించుకుంటూ వారు చెప్పేటువంటి మాట ఏంటి అని అంటే, 2025వ సంవత్సరంలో మేము ఎన్నో ఇబ్బందులు అనుభవించామండి, ఎన్నో అవమానాలు, ఎన్నో భయాలు మమ్మల్ని వెంటాడినాయి. కానీ 2026 అన్న మా జీవితంలో ఒక దీవెనకరమైనటువంటి సంవత్సరంగా ఉండాలి అని చెప్పేసి ఆశపడి ప్రార్థన చేయించుకున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అంతెందుకు, ఇక్కడ కూర్చున్నటువంటి మీరు కూడా చాలామంది ఇదే కోరుకుంటున్నారేమో కదా, 2025వ సంవత్సరం నాకు కలిసి రాలేదు, 2025వ సంవత్సరంలో ఈ బాధ అనుభవించాను, ఈ కష్టాన్ని అనుభవించాను, కానీ 2026వ సంవత్సరం అలా ఉండకూడదు అని చెప్పేసి మనందరం కూడా కోరుకుంటున్నటువంటి వారమే. అయితే ఈ రోజుకి కూడా చాలామంది జీవితాల్లో క్యాలెండర్ మారింది, కానీ బతుకులు మాత్రం మారలా. మారినాయి అంటారా? మారలా. పరిస్థితులు మారినాయా? మారలేదు. పరిస్థితులు అలాగే ఉన్నాయి, పిల్లలు అలాగే ఉన్నారు, భర్త అలాగే ఉన్నాడు, లేకపోతే కనుక కుటుంబాలు కూడా అలాగే ఉన్నాయి, సమస్యలు అలాగే ఉన్నాయి, అవమానాలు అలాగే ఉన్నాయి, నిందలు కూడా అలాగే ఉన్నాయి. కానీ ఎటువంటి మార్పు అనేటువంటిది మన జీవితంలో కలగల. కానీ ఒకవేళ ఈరోజు నీ జీవితంలో కనుక నువ్వు ఒక కొత్తదనాన్ని చూడాలనుకుంటున్నట్లయితే, నీ జీవితంలో నువ్వు కోల్పోయినటువంటి ప్రతిదాన్ని కూడా దేవుని ద్వారా సంపాదించుకోవాలని కోరుకుంటున్నట్లయితే, ఒకవేళ దేవుడు నీ జీవితంలో నువ్వు కోల్పోయినటువంటి ఆ యొక్క ఆదరణను నువ్వు ఒకవేళ పొందుకోవాలనుకుంటున్నట్లయితే, ఈరోజు దేవుడు నీకు అట్టి ఆదరణను మన జీవితంలో అనుగ్రహించునుగాక. అయితే వాక్యాన్ని శ్రద్ధగా, దేవుని యొక్క వాక్యాన్ని మీరందరూ కూడా ఆలకించండి, నేర్చుకోండి. పరిశుద్ధ గ్రంథములో నుండి మన వాక్య ధ్యానం కొరకై యెషయా గ్రంథం 54వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును, మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైనటువంటి రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నువ్వు నీతి గలదానవై స్థాపించబడుదువు, నువ్వు భయపడనక్కర్లేదు, బాధించేవారు నీకు దూరముగా నుందురు. భీతి విడిచుచు దేవుని యొక్క సన్నిధానంలో మొరపెట్టినప్పుడు దేవుడు వారందరూ విడిచుచు దేవుని యొక్క సన్నిధానంలో మొరపెట్టినప్పుడు దేవుడు వారందరినీ కూడా విడిపించి అనేక మంది అరణ్యంలో కూలిపోయారు. దేవునికి లోబడనందు చేత, అవిధేయత చేత ఎంతో మంది కూలిపోయారు. కొంతమంది మాత్రం పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశాన్ని స్వతంత్రించుకున్నారు. వారు స్వతంత్రించుకున్న తర్వాత, వారు అభివృద్ధిలోనికి వచ్చిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయి ఎవడికి నచ్చినట్లుగా వాడు ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి సమయంలో దేవుడు వారందరినీ కూడా వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితుల నుండి విడిపించాలని, వారికి ఉన్నటువంటి ఆ యొక్క అతిక్రమముల నుండి విడిపించాలని, పాపముల నుండి విడిపించాలని ఎంతోమంది న్యాయాధిపతులను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. కానీ ఏ ఒక్క న్యాయాధిపతి మాట కూడా ఇశ్రాయేలు ప్రజలు వినలేదు. చూడండి, చెప్పినప్పుడు వారికి కష్టం వచ్చినప్పుడు దేవుడి దగ్గరికి రావడం, కష్టం తీరిపోగానే మళ్ళా లోకంలో కలిసిపోవడం అనేటువంటి జరుగుతూ ఉండేటువంటిది. ఇలాంటి పరిస్థితుల్లో ఒకనొక రోజున వారందరూ కూడా అడిగారు, మాకు రాజు కావాలి అని. ఎవరు కావాలని? దేవుడే వారికి రాజుగా ఉండి పరిపాలిస్తూ ఉంటుంటే మాకు దేవుడొద్దు, ఎవరు కావాలి? మానవులుగా ఉన్నటువంటి రాజు కావాలి అని చెప్పేసి అడిగినటువంటి సమయంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఒక రాజుని ఏర్పాటు చేశాడు. ఆయన పేరు సౌలు. సౌలు తర్వాత దావీదు రాజయ్యాడు. దావీదు తర్వాత సొలొమోను రాజయ్యాడు. సొలొమోను తర్వాత రెహబాము అనేటువంటి ఆయన రాజయ్యాడు. ఈ యొక్క రెహబాము అనేటువంటి ఆయన రాజైన తర్వాతట ఇక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా ఏమైపోయారు అని అంటే రెండు జాతులుగా, రెండు రకాలైనటువంటి ప్రజలుగా విడిపోయారు. వారిని ఏమన్నారంటే ఇస్రాయేలీలు, రెండవదిగా యూదులు అన్నారు. ఏమన్నారు? ఇస్రాయేలీలు, రెండవదిగా యూదా ప్రజలు అన్నారు. ఈ యొక్క ఇశ్రాయేలు పరిపాలించినటువంటి రాజులు ఎవరు కూడా మంచివారు కాదు, వారందరూ కూడా చెడ్డవారు, దేవునికి విధేయత కలిగినటువంటి వారు కాదు, అవిధేయులుగా ఉండి వారి పరిపాలన చేస్తున్నటువంటి సమయంలో దేవుడట ఇశ్రాయేలు ప్రజల మీదకు ఒక ఆయన పంపించాడు. ఆయన పేరు అస్సూరు రాజు అని రాయబడుతూ ఉంటుంది. ఎవరట? అస్సూరు రాజు అనేటువంటి ఒక ఆయన వచ్చి అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేల్ అందరినీ కూడా ఎక్కడ తీసుకెళ్ళిపోయాడంటే అస్సూరు చెరలోనికి తీసుకుని వెళ్ళిపోయాడు. ఎన్ని సంవత్సరాలు అని అంటే 40 సంవత్సరాలు. ఈ చెరలో వారు అనేకమైనటువంటి ఇబ్బందులు అనుభవిస్తున్నారు. ఈ చెరలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు వారు అనుభవిస్తున్నారు, ఎన్నో అవమానాలు, నిందలు అనుభవిస్తున్నారు. అలాంటి సమయంలో దేవుడు అక్కడ ఉన్నటువంటి ప్రవక్త అయినటువంటి యెషయా గారి ద్వారా ఒక వర్తమానాన్ని పంపించాడు. ఏమనంటే, ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి శ్రమలు, కష్టాలు, బాధలు, సమస్యలు కలకాలం ఉండవు. నేను నిన్నేం చేయబోతున్నానంటే తిరిగి కట్టబోతున్నాను అన్నాడు. ఏమన్నాడు ఆయన? నేను తిరిగి నిన్నేం చేయబోతున్నాను? కట్టబోతున్నాను. అదే విషయాన్ని ఇక్కడ మాట్లాడుతూ ఏమంటాడంటే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నిన్నేం చేయబోతున్నానంటే కట్టబోతున్నాను అన్నాడు ఆయన. ఏమన్నాడు? నేను నిన్నేం చేయబోతున్నాను? కట్టబోతున్నాను. 2026 సంవత్సరంలో ప్రవేశించినటువంటి మీ జీవితాల్లో కూడా మీకు కలిగినటువంటి శ్రమలను బట్టి, మీకున్నటువంటి బాధలను బట్టి, ఇబ్బందులను బట్టి మీరు కూడా ఒకవేళ మా జీవితం ఏమైపోద్దని చెప్పేసి భయపడుతున్నారేమో. ఒకవేళ భయపడుతున్నట్లయితే కనుక దేవుడి రోజు మీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఏంటా వాగ్దానం అంటే, నేను మిమ్మును కట్టబోతున్నాను అన్నాడు ఆయన. ఏమన్నాడు ఆయన? చెప్పాలి. దేవుడు మనల్ని ఏం చేయబోతున్నాడంట? ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాన్ని మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కట్టునుగాక. ఆయన ఏం చేయాలి? మనల్ని ఏం చేయాలి? ఆయన కట్టాలి. అందుకని ఇక్కడ రాయబడినటువంటి వాక్య భాగంలో మీరు చూసినట్లయితే కనుక అంటున్నటువంటి మాట చూడండి ఒకసారి. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును, మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను నేను కట్టుదును అంటాడు ఆయన. నేను నా కట్టబోతున్నాను తెలుసా? మాణిక్యమణులతో కట్టబోతున్నాను, నీలాంజనములతో నేను కట్టబోతున్నాను, నీలములతో నేను నిన్ను కట్టబోతూ ఉన్నాను, ప్రశస్త రత్నములతో నేను నిన్ను ఏం చేయబోతున్నాను? కట్టబోతున్నాను, సూర్యకాంతములతో నేను నిన్ను ఏం చేయబోతున్నానంటే కట్టబోతున్నాను అన్నాడు. దేవుడు మనల్ని అందరినీ కూడా ఏం చేయబోతున్నాడంట? కట్టబోతా ఉన్నాడు. ఏ విధంగా అంటే కనుక ఒక విలువైనటువంటి ప్రజగా మనందరినీ కూడా దేవుడు ఏం చేయాలనుకున్నాడంటే కట్టాలి అని అనుకున్నాడు. ఎలాగట?
చెప్పాలి. ఎలా కట్టాలనుకున్నాడు ఆయన? ఒక విలువైనటువంటి వ్యక్తిగా దేవుడు నిన్ను కట్టడానికి ఇష్టపడతా ఉన్నాడు. 2025 సంవత్సరంలో నీకు విలువ లేదా? నీ జీవితానికి విలువ లేదా? నువ్వు చేస్తున్నటువంటి పనికి విలువ లేదా? నీ కుటుంబంలో నీకు విలువ లేదా? నీ సమాజంలో నీకు విలువ లేదా? ఒకవేళ విలువను కోల్పోయి బ్రతుకుతున్నటువంటి వ్యక్తిగా నీవు ఉన్నట్లయితే కనుక దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? నేను తిరిగి నిన్నేం చేయబోతున్నానంటే ఒక విలువైనటువంటి వ్యక్తిగా నేను కట్టబోతున్నాను అన్నాడు. ఏ విధంగా కడతాడైనా? విలువైనటువంటి వ్యక్తిగా దేవుడు నిన్నేం చేస్తాడంట? కడతాడు. ఇక్కడ నేను నిన్ను కడతాను అంటే సరిపోతునేమో. ఏమన్నాడు? నీలాంజనములతో కడతానన్నాడు, నీలములతో కడతానన్నాడు, మాణిక్య మణులతో కడతానన్నాడు, సూర్యకాంతములతో కడతానన్నాడు, ప్రశస్తమైనటువంటి రత్నములతో ఏం చేస్తానన్నాడు తెలుసా? కడతానన్నాడు. కాసు బంగారం ఎంత అండి? మిమ్మల్ని లక్ష అంట. ఎంత? ఇప్పుడు కాసు బంగారం కావాలని ఒక షాప్కి వెళ్ళాం మనం. ఆ షాప్కి వెళ్ళి ఇదిగోండి ఈ చైన్ కావాలి, చైన్ ఎంత? 1,00,000 రూపాయలు అన్నాడు. ఈ చైన్ నాకు ఇవ్వండి అని చెప్పేసి మనం అనుకున్నాం. ఏమనంటే ఆ చైన్ ఇవ్వండి అన్నాం. ఆ చైన్ ఇమ్మన్న తర్వాత మనకు ఒక ఆలోచన వచ్చింది, ఈ చైన్లో రకరకాలైనటువంటి రత్నాలు ఉంటే బాగుండు అని అనుకుని మీ దగ్గర ఉన్నటువంటి వజ్రాలు వైడూర్యాలు చూపించండి అని అడిగారు. చూపించాడు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా పొదగండి అన్నాడు. ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉన్నటువంటి చైన్కి అది 1,00,000 రూపాయల విలువ చేద్దంటారా? ఏమవుతుంది? ఏమైపోతుంటుంది? వాల్యూ పెరుగుతుంది. దేన్ని బట్టి? చూడండి, అక్కడ ఉన్నటువంటి చైన్కు మనం పెట్టినటువంటి రత్నాలను బట్టి దాని విలువ ఏమైపోతూ ఉంటుంది? 2025 సంవత్సరంలో నీకు విలువ లేదా? నువ్వు బంగారమే దేవుని దృష్టిలో, కానీ విలువ లేనటువంటి వ్యక్తిగా ఉన్నావేమో, నీకు విలువ అనేటువంటిది లేదేమో. కానీ 2026 సంవత్సరంలో దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? విలువ లేక నువ్వు ఏడ్చావా? నీ పిల్లల్ని బట్టి ఏడ్చావా? నీ భర్తను బట్టి ఏడ్చావా? నీ భార్యను బట్టి ఏడ్చావా? నీ కుటుంబ సభ్యులను బట్టి ఏడ్చావా? నువ్వు ఏడ్చినటువంటి నీవు నీకున్నటువంటి ప్రతి ఒక్క అవమానాన్ని కూడా తొలగించడం కొరకు దేవుడు అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఈ రోజు నేను నిన్నేం చేయబోతున్నానంటే, ఈ 2026 సంవత్సరంలో నేను ఏం చేయబోతున్నాను అన్నాడంటే కట్టబోతున్నాను అన్నాడు. ఏ విధంగా కడతాడట? నీలాంజనములతో, నీలములతో, మాణిక్య మణులతో, సూర్యకాంతములతో, ప్రశస్తమైనటువంటి రత్నములతో నేను నిన్ను కడతానంటాడు. వీటితో కట్టినటువంటి కొన్ని కట్టడాలు ఉన్నాయి. వేటిని కట్టాడు దేవుడు అని మనం చూడగలిగితే దినవృత్తాంతముల మొదటి గ్రంథంలోనికి రండి. ఇక్కడ ఉపయోగించినటువంటివన్నీ కూడా దావీదు గారు దేవుని యొక్క మందిరానికి ఉపయోగించాడట. దినవృత్తాంతం మొదటి గ్రంథము 29వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుదాం. 29:2 అంటారు చూడండి ఒకసారి, నేను బహుగా ప్రయాసపడి దేవుని యొక్క మందిరాన్ని కట్టాలని
బహుగా ప్రయాసపడి దేవుని మందిరమునకు కావలసిన
బంగారపు పనికి బంగారాన్ని, వెండి పనికి వెండిని, ఇత్తడి పనికి ఇత్తడిని, ఇనుప పనికి ఇనుమును, కర్ర పనికి కర్రను, గోమేదకపు రాళ్లను, చెక్కుడు రాళ్లను, చూడండి ఒకసారి, వర్ణము గల పలు విధములైనటువంటి రత్నములను, మిక్కిలి విలువ గల నానా విధమైనటువంటి రత్నములను, చూడంటాడు తెల్ల చలువరాయి, వీటన్నిటినీ కూడా ఉపయోగించి ఏం కట్టాడో తెలుసా? మందిరాన్ని కట్టాడు. దేంతో? రత్నాలను ఉపయోగించి ఏం కట్టాడంట? మందిరాన్ని కట్టాడు. కానీ దేవుడు ఏం చేయాలనుకున్నాడు తెలుసా? దావీదు ఒక మందిరాన్ని కట్టాడు, కానీ ఆయన ఏమనుకున్నాడంటే నిన్ను నన్ను ఆయన మందిరంగా కట్టేయాలనుకున్నాడు. అర్థం చేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి రత్నాలతో ఏం కట్టాడు చెప్పాలి? మందిరాన్ని కట్టాడు. కానీ దేవుడు ఇప్పుడు ఏమని ఆశిస్తున్నాడు తెలుసా? ఆ రత్నాలతో ఒక కట్టడాన్ని కట్టడం కాదు, నేను నిన్నేం చేయబోతున్నాను? కట్టబోతున్నాను. ఆ రత్నాలతో మందిరాన్ని కట్టాడు అనుకుంటే మందిరం మాత్రమే కాదు, ఇంకొక ఇంటిని కూడా దేవుడు కట్టాడంట. ఆ ఇల్లు ఏంటి అని మనం చూడగలిగితే ప్రకటన గ్రంథంలో చూడండి ఒకసారి, 21వ అధ్యాయంలో 18వ వచనంలో రాయబడుతూ ఉంటది. ఆ పట్టణపు ప్రాకారము చూడండి ఒకసారి, దేంతో కట్టబడిందట చెప్పాలి? దేంతో కట్టబడింది? సూర్యకాంతములతో కట్టబడింది. అలాగుననే 12 విలువ కలిగినటువంటి రాళ్లతో కట్టబడినటువంటి పట్టణం. ఏ పట్టణం? మన పరలోక పట్టణం. చూడండి, దేవుని యొక్క మందిరము ఎంత విలువ కలిగినటువంటిదిగా కట్టబడిందో, పరలోక రాజ్యము అనేటువంటిది ఎంత విలువైనటువంటిదిగా కట్టబడిందో, అలాగే దేవుడు కూడా ఈ 2026 సంవత్సరంలో మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడో తెలుసా? నేను నిన్ను ఏం చేస్తాను? కడతాను అంటున్నాడు. ఏమంటున్నాడు ఆయన? నేను నిన్నేం చేస్తాను? కడతాను అంటున్నాడు. దేవుడు మనల్ని కడితే ఎవ్వడో పడగొట్టలేడు. ఏం చేయలేడండి? ఈ లోకంలో దేవుడు మనల్ని కడితే ఎవడు మనల్ని ఏం చేయలేడు? పడగొట్టలేడు. దేవుడు కార్యం చేస్తే ఎవడు త్రిప్పివేయలేడు. దేవుడు ఒక్కసారి నిన్ను నన్ను నిర్మించాడంటే కనుక ఎవడు కూడా మనల్ని ఏం చేయలేడంటే పడద్రోయలేడు. అందుకని 2026 సంవత్సరంలో మనలను మనము ఆయన చేతికి అప్పగించుకుందాం. ప్రభువా నన్ను కట్టు, నన్ను కట్టు ప్రభువా, ఈ లోకంలో విలువ కలిగినటువంటి దానిగా, లేకపోతే కనుక ఈ లోకములో నేను అనేక మందికి ఉపయోగకరమైనటువంటి వ్యక్తిగా, ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తిగా, దీవెనకరమైనటువంటి వ్యక్తిగా, మేలుకరమైనటువంటి వ్యక్తిగా, అనేక మందికి ఉపయోగపడేటువంటి వ్యక్తిగా నువ్వు నన్ను కట్టు ప్రభువా అని మనం ప్రభుని అడిగితేనట ఆయన మనల్ని ఏం చేస్తాడట? కడతాడు. ఆయన కడితే ఎవ్వడో మనల్ని ఏం చేయలేడు, పడగొట్టలేడు. ఆయన కార్యము చేస్తే ఎవ్వడో కూడా మనల్ని ఏం చేయలేడంటే త్రిప్పివేయలేడు. అందుకని ఇక్కడ రాయబడినటువంటి వాక్య భాగంలో చూడండి ఒకసారి, ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేకుండా ఉన్నటువంటి దాన నేను నిన్ను కట్టబోతున్నాను కనుక నీకేం కలుగుతుందంటే ఆదరణ కలుగుతుంది అంటాడు. ఏమంటాడు? ఆదరణ కలుగుతుంది. ఈ లోకంలో చాలామంది మనుషులు మనల్ని ఆదరించాలని కోరుకుంటారు. అమ్మా మిమ్మల్ని మీరందరూ నా వైపు చూడండి. నేను వాక్యము తీయమన్నప్పుడు మాత్రమే బైబిల్ దగ్గరికి వెళ్ళాలి. తర్వాత మీరు ఎవరి వైపు చూడాలి? వినేవాడు ఉంటేనంటే చెప్పేవాడు ఏమైపోతాడు? మిమ్మల్ని సెలరీకి పోతాడంట. మీరు వినకుండా కిందకు గుంజుకున్నారనుకోండి. ఇప్పుడు వీళ్ళిద్దరు టీచర్లు కదా, పిల్లలు పాఠాలు చెప్పేటప్పుడు ఏం చేయాలి? మీ వైపు చూడాలా వద్దా? ఇలా కింద కూర్చుంటే ఏం చేస్తారు? మరేనండి అందరూ కూడా చూడండి ఒకసారి, దేవుని యొక్క వాక్యము తెలియజేస్తున్నటువంటి మాట, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేకుండా ఉన్నదానా నేను నిన్నేం చేస్తాను? కడతాను. ఈ లోకంలో 2025వ సంవత్సరం అంతా మనకు ఆదరణ లేదేమో, ఉందా? చాలామంది అంటారు, ఏమండి మా పిల్లల్ని బట్టి మాకు ఆదరణ లేదు, మా కుటుంబాన్ని బట్టి మాకేం లేదు, ఆదరణ అనేటువంటిది లేదు, మా కుటుంబం బట్టి మాకు సంతోషం లేదు, ఆనందం అనేటువంటిది లేకుండా నేనేం చేస్తా ఉన్నాను, బ్రతుకుతున్నాను. కానీ దేవుడి రోజు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అని మనం చూడగలిగితే కనుక, దేవుని యొక్క వాక్యము మాట్లాడుతున్నటువంటి మాటను మీరు జాగ్రత్తగా వింటే కనుక, ఆదరణ లేకుండా ఉన్నావా, నేను నిన్ను కట్టబోతున్నాను కనుక నీకేం కలుగుతుంది? ఆదరణ కలుగుతుంది. ఎందుకు ఆయన కడితేనే మనకి ఈ యొక్క ఆదరణ అని అంటే, దేవుడు ఎవరినైతే కడతాడో వారికి కలిగేటువంటి కొన్ని ఆశీర్వాదాలను దేవుడు తెలియజేశాడు. అవేంటో చెప్పి నా మాటలు ముగిస్తాను. దేవుని యొక్క వాక్యాన్ని మీరందరూ కూడా శ్రద్ధతో ఆలకించండి. దేవుడు ఒక వ్యక్తిని కడితే, దేవుడు ఒక కుటుంబాన్ని కడితే, లేకపోతే దేవుడు ఒక సంఘాన్ని కడితే ఆ వ్యక్తికి కలిగేటువంటి ఆశీర్వాదాలు ఏంటి అని మనం చూడగలిగితే కనుక, యెషయా గ్రంథంలోని 54వ అధ్యాయం వాక్యం అయ్యే వరకు కూడా దాన్ని విడిచిపెట్టొద్దు. 13వ వచనం చదువుదాం.
నీ పిల్లలందరూ
అంటాడు చూడండి ఒకసారి, నేను నిన్ను కడితే నీకు కలిగేటువంటి మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటో తెలుసా? 54వ అధ్యాయం 13వ వచనంలో రాయబడినటువంటి మాట, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమును పొందుతారు. హల్లెలూయా. ఏమన్నాడు? నీ పిల్లలందరూ యెహోవా చేత ఏం పొందుకుంటారట? నీ పిల్లలందరూ యెహోవా చేత ఏం పొందుకుంటారట? ఉపదేశం. ఉపదేశం అంటే ఏంటి?
చెప్పండి అమ్మా, ఉపదేశం అంటే ఏంటి? మంచి విషయాన్ని ఏమంటారంటే ఉపదేశం అంటారు. మేలు కలిగించేటువంటి వర్తమానాన్ని ఏమంటారంటే ఉపదేశము అంటారు. అలాగే ఆశీర్వాదాన్ని కలిగించేటువంటి దాన్ని ఏమంటారంటే ఉపదేశము అని అంటూ ఉంటారు. ఈ లోకంలో అనేక రకాలైనటువంటి ఉపదేశాలు ఉంటాయి. వినండి, ఈ లోకంలో అనేక రకాలైనటువంటి ఉపదేశములు అనేటువంటివి ఉంటూ ఉంటాయి. మనుషులు మనుషులకి ఏం చేస్తూ ఉంటారంటే ఉపదేశం చేస్తూ ఉంటారు. ఏం చేస్తూ ఉంటారు? వినండి సార్, మనుషులు మనుషులకి ఏం చేస్తూ ఉంటారు? ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించేదాము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించేదాము. బండ నుండి మధు జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించేదాము. హల్లెలూయా, స్తుతి మహిమ దేవునికి ఇచ్చేదాము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని. ఈ లోకంలో మంచి వార్తలు అలాగే చెడ్డ వార్తలు అనేటువంటి ఉంటూ ఉంటాయి. ఈ లోకంలో మనుషులు మంచి వార్త వినడానికి ఇష్టపడతాడా, చెడ్డ వార్త వినడానికి ఇష్టపడతాడా? మిమ్మల్ని మంచి వార్తనా చెడ్డ వార్తలేనరా? కానీ ఎక్కువ శాతం మంది ఏమి వింటారు తెలుసా? చెడ్డ వార్తలే వింటారు. ఎందుకనంటే చెడ్డ వాటికి మనందరం కూడా ఆకర్షితులవునట్లుగా మంచి వాటికి మానవుడు ఏం చేయలేడు? ఆకర్షితుడు అవ్వలేడు. చెడ్డ మాటలు కావాలనుకునేటువంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం. ఈ లోకంలో మంచి అనేటువంటిది ఎక్కడన్నా ఉందంటారా? మిమ్మల్ని ఈ లోకంలో మంచి అనేటువంటిది ఎక్కడన్నా ఉందా? మంచి అనేటువంటిది ఈ లోకంలో ఎక్కడా కూడా మనకు దొరకదు. ఎక్కడా కూడా మనము మంచి అనేటువంటి దాన్ని ఈ లోకంలో పట్టుకోలేం. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈ లోకంలో మంచి వార్తలు చెప్పేటువంటి వాడు, మంచి చేసేటువంటి వాడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఒక్కడే. అందుకని అన్నాడు చూడండి సార్, నేను నిన్ను కడితే నేనేం చేస్తానో తెలుసా నీకు? ఉపదేశం చేస్తాను అన్నాడు. ఏమన్నాడండి? నేను నీకేం చేస్తానన్నాడు ఆయన? ఉపదేశం చేస్తాడు. ఉపదేశము ఏ విధంగా ఉపయోగపడుతుంది అని అంటే కీర్తన గ్రంథంలోనికి రండి చూద్దాం. 119వ కీర్తన 93వ వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము 119వ కీర్తన చదువు బాబీ ఫ్యాన్ ఏమో. కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 93వ వచనం. నీ ఉపదేశము వలన నీవు నన్ను బ్రతికించితివి అంటాడు చూడండి ఒకసారి. ఏంటట? ఉపదేశం వలన మనం ఏమవుతాం?
చెప్పాలి మిమ్మల్ని. ఉపదేశం వలన ఏమవుతామంట? మనం బ్రతుకుతాం. ఉపదేశం వలన మనము నిత్యము జీవించగలుగుతాం. ఈ ఉపదేశం అనేటువంటిది మనల్ని ఏం చేస్తుంది తెలుసా? బ్రతికిస్తుంది. అందుకని అన్నాడు చూడండి ఒకసారి, నీ ఉపదేశం వలన నేనేమయ్యాను? బ్రతికి తిని అంటాడు. రెండో విషయాన్ని చూద్దాం చూడండి ఒకసారి. కీర్తన గ్రంథంలోనే 119 అధ్యాయం 104 వచనం చదవండి ఒకసారి. నీ ఉపదేశం వలన వివేకము కలుగుతుంది. ఉపదేశం వలన మొట్టమొదటిగా ఏం కలుగుతుందట? మనకు బ్రతుకుతాం, మనం బ్రతుకుతాం, మనం జీవిస్తామంటాడు. రెండో